ప్రస్తుతం మనం ఎగువ అహోబిలానికి ఈ అడవి గుంట మనం ప్రయాణం చేస్తాను. ఇది మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆలగడ్డ తాలూకాలో ఉన్నటువంటి ఈ అహోబిలానికి మనం మనం ప్రత్యక్షంగా ఈ Parthu news మరి వాల్మీకి ఆధ్యాత్మిక న్యూస్లో మనం చూడొచ్చు. ఈ అడవి గుంట పోయేటువంటి ప్రయాణం. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ రూపంలో దర్శనమై హిరణ్యాక్షుని సంహరించినటువంటి యొక్క స్థలానికి మనం కొద్దిసేపట్లో మనం వెళ్ళగలుగుతాను. పైన దేవాలయం. ఇక్కడ భక్త ప్రహ్లాదుడు తండ్రికి మోక్షాన్ని ఇచ్చినటువంటి యొక్క ప్రదేశం అని చెప్తా ఉంటారు. ఇక్కడ కొన్ని యుగాల నాడు జరిగినటువంటి యొక్క ఈ ప్రాంతం, ఈ ప్రాంతంలో మరి ఇక్కడ ముఖ్యంగా కాశీనాయన చెప్పుకోదలసినటువంటిది. ఇక్కడ ఈ క్షేత్రంలో ఇక్కడ ఎగువ అహోబిలంలో కాశీనాయన అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. తిరుపతి కంటే రెండు రోజుల ముందే ఇక్కడ ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం కాశీనాయన చేసిన అనంతరం ఇక ఆంధ్రప్రదేశ్లో ఈ రాయలసీమలో ఈ యొక్క అన్నదానాలు విరివిగా ఏర్పాటు జరిగింది. ఏ భక్తుడైనా నా గురించి వస్తే ముందుగా అన్నం నీళ్ళిచ్చి తద్వారా అతన్ని ఏదైనా కష్ట సుఖాలు కనుక్కొని వారికి ఏం కావాలో ఏర్పాటు చేయమని చెప్పినటువంటి కాశీనాయన. సరే, ఈ మనం మరి Parthu newsలో మరి ఈ అడవిగుంట ఈ ప్రయాణం తెలంగాణ నుంచి రావడం, మరి ఆంధ్రలో ఈ అంత చిక్కనటువంటి ఈ అహోబిలం ఎగువ అహోబిలానికి మనం బయలుదేరుతాం. ఈ దట్టమైన అడవులు, ఈ ప్రయాణమే సాహసోపేతమైనటువంటి ప్రయాణం.
బండి ఇక్కడ పెడతారు. అట్లేం లేదు, నేను లేకుంటే వీడే అంటున్నాడని అది ప్రస్తావన.
ఆహా ఆహా.
నేను అడిగి చెప్తాను. ఏంది ఇక్కడ పెట్టినావా? మరి ఇప్పుడు ఇక్కడ పెట్టినావు నువ్వు? కిందనే కదా మరి. తేడా ఫ్రీ.
అహోబిలంలో తొమ్మిది అవతారాలుగా వెలిసారు ఇక్కడ స్వామి. ఈ కొండ మీద మూడు దేవస్థానాలు ఉన్నాయి. జ్వాల, మాలోల, వరాహ నరసింహస్వామి, అహోబిల నరసింహస్వామి. ఈ క్షేత్రాలకు మూడు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. జ్వాల నరసింహస్వాములు హిరణ్యకశిపుని వధం చేసిన తర్వాత అహోబిల నరసింహస్వామి క్షేత్రంలో ప్రహ్లాదుడు తపస్సు చేస్తే ప్రహ్లాదునికి నరసింహస్వామి స్వయంభుగా అవతరించిన క్షేత్రం అహోబిలం. ఇక్కడ నరసింహస్వామి తొమ్మిది అవతారాలు. తొమ్మిది అవతారాలు చూడాలంటే రెండు రోజులు పడుతుంది టైము. మొత్తం నడిచి వెళ్ళాలి. నడవలేని వాళ్ళకు డోలి అవైలబుల్ ఉంటుంది ఇక్కడ నుంచి పైకి. ఇక్కడ మొత్తం హిరణ్యకశిపుని ప్రహ్లాదుని చరిత్ర జరిగిందంతా ఈ క్షేత్రంలోనే.
అంటే ఇది హిరణ్యాక్షుని సంహరించినటువంటి యొక్క అంటే యుగాలు, అంటే ఏ యుగం నాటిది ఇది?
కృతయుగం కృతయుగం దేవుడు వెలిసింది కృతయుగంలో.
కృతాయుగం.
ఇక్కడ గుడి కట్టింది పదమూడవ శతాబ్దంలో వరంగల్ ప్రతాపరుద్రుడు ఈ గుడిని స్థాపించారు.
అంటే ఇక్కడ ఏ ఏ రాష్ట్రాల నుంచి వస్తారు ఇక్కడ ముఖ్యంగా ఈ అహోబిలాన్ని?
తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర ఈ రాష్ట్రాల నుంచి అంతా ఎక్కువ వస్తుంటారు. మన రాయలసీమ, కోస్తా ఏరియా ఇది ఇక్కడ నుంచి ఎక్కువ వస్తారు. తెలంగాణ తెలంగాణ గురించి ఎక్కువ వస్తారు.
ఇక్కడ తెలంగాణ నుంచి కూడా వస్తారా?
తెలంగాణ, హైదరాబాద్ ఇక్కడ నుంచి ఎక్కువ వస్తుంటారు.
అయితే పురాతన ఇతిహాసాలలో ఒక మాట ఏముందంటే అహోబిలం వచ్చినా ఒకటే, కాశీ పోయినా ఒకటే అంటారు. దీని అంతర్యం ఏముండొచ్చు?
కాశీలో ఒక రోజు వెయ్యి మందికి అన్నదానం చేసిన అహోబిలంలో ఒక మనిషికి అన్నదానం చేసిన కూడా అంత గొప్ప క్షేత్రం అహోబిలం. కాశీలో వంద వంద మందికి అన్నదానం చేసిన కూడా అహోబిలంలో ఒక్క మనిషికి అన్నదానం చేస్తే అంత పుణ్యం కలుగుతుంది అని చెప్పేసి ఆ కాలం చరిత్ర చెబుతుంది. అదేవిధంగా ఇక్కడ చాలా మంది అన్నదాన కార్యక్రమాలు స్వాతి నక్షత్రం రోజున ఈ తొమ్మిది నరసింహస్వామి దగ్గర ఆ ఒక్కరోజు మాత్రం తొమ్మిది నరసింహస్వామి దగ్గర ఎక్కడంటే అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేస్తుంటారు. చాలా విశేషంగా జరుగుతుంది. స్వాతి నక్షత్రం అంటే నరసింహస్వామి యొక్క జన్మ నక్షత్రం. ఆ రోజు వేల మంది వస్తారు. తొమ్మిది నరసింహస్వాములకు తొమ్మిది నరసింహస్వాముల దగ్గర అభిషేకం ఉంటుంది. దిగువ అహోబిలంలో సుదర్శన హోమం కూడా చేస్తారు.
అయితే ఇక్కడ కార్యక్రమాలు అంటే ఏ నెలలో ఎప్పుడు జరుగుతాయి స్వామివారికి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామికి?
ఇక్కడ మార్చిలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, పాల్గొన మాసంలో.
అంటే రేపు వచ్చే మార్చి.
పాల్గొన మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పది రోజులు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. దిగువ ఎగువ అహోబిలంలో మన అయిపోయిన తర్వాత మూడు రోజులు తెప్పోత్సవాలు జరుగుతాయి. తర్వాత పాములేటి నరసింహస్వామి వారాలు అని చెప్పేసి వారం వారం పాములేటి నరసింహస్వామిని ఇక్కడి నుంచి ఏడు కిలోమీటర్ల కొండ మీద వెలిసి ఉన్నారు. చెంచులక్ష్మి వివాహం చేసుకున్నారు నరసింహస్వామి. అక్కడ జంతు బలి అంతా ఇస్తారు. అక్కడికి వేల మంది భక్తులు శనివారం రోజు పోయి జంతు బలి అంతా చేసుకుని అక్కడే వండుకొని దేవునికి ఆరగింపు చేసి తిని వస్తారు.
అయితే ఇక్కడ ఇక్కడ పెద్ద మనుషులు కొంతమంది అడిగితే ఏం చెప్తున్నారంటే స్వామివారు సంక్రాంతి నుంచి ఊర్లో పోటీ తిరుగుతారంటే అది ఎంతవరకు నిజం?
అది పురాతన నుంచి వస్తుంది. నరసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలకు మన ఇంట్లో ఏ విధంగా సాంప్రదాయంగా మనం వెడ్డింగ్ కార్డ్స్ కొట్టించుకొని మన పెళ్లికి ఆహ్వానిస్తామో అదేవిధంగా పురాతనం నుంచి కూడా ఈ క్షేత్రానికి నరసింహస్వామి యొక్క సంక్రాంతి యొక్క సంక్రాంతి పండుగ రోజు నరసింహస్వామి పారవేట పల్లకి కానీ మూడు ముప్పై ఒక్క గ్రామాలు ముప్పై మూడు గ్రామాలు నలభై ఒక్క రోజులు పారవేట చేసి అందరికీ నరసింహస్వామి ఇంటింటికి పోయి ఆయనే ఆయన కళ్యాణానికి ఆహ్వానం చేసినట్టు చరిత్ర.
అయితే ఎప్పుడైతే ఆయన ఊర్లో పోటీ పోయినారో పక్కన సంక్రాంతి పండుగ చేసుకోవడం జరుగుతుందని చెప్తున్నారు.
అవునవును, ఎక్కడైతే దేవుడు ఉంటాడో ఆ రోజు అక్కడ సంక్రాంతి పండుగ ఆ గ్రామంలో. అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క గ్రామంలో రెండు రోజులు, మూడు రోజులు, ఒక రోజు అట్లా దేవుడు ముప్పై మూడు గ్రామాలు నలభై ఒక్క రోజు సంచరిస్తారు. తర్వాత లాస్ట్ రుద్రవరం, రుద్రవరం నుంచి డైరెక్ట్ అహోబిలం వచ్చేస్తారు. అహోబిలం వచ్చిన తర్వాత బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి.
అయితే ఇక్కడ ఈ అహోబిలంలో నవ లక్ష్మీనారాయణ ఉన్నారని చెప్తారు.
అవును, నవ నరసింహస్వాములు ఉన్నారు. నవ నరసింహస్వాములు ఒక్కొక్క స్వామి ఒక్కొక్క అవతారము. జ్వాలా నరసింహస్వాములు హిరణ్యకశిపుని వధం చేశారు. అహోబిల నరసింహస్వాములు ప్రహ్లాదునికి దర్శనమిచ్చాడు. మాలో లక్ష్మీ నరసింహస్వామి అంటే మహాలక్ష్మి అలిగిపోయి అక్కడ తప చేస్తే మహాలక్ష్మిని నరసింహస్వామి లాలించి బుజ్జగించి తొడ మీద కూర్చోబెట్టుకొని శాంతం చేశాడని చరిత్ర. వరాహ నరసింహస్వామి అంటే హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు భూదేవిని తీసుకుపోయి భూమిలో బంధించినప్పుడు నరసింహస్వామి వరాహ అవతారంలో వచ్చేసి భూదేవిని పైకి తీసుకొని వచ్చినాడని చెప్పేసి ఒక చరిత్ర. ఇక్కడ కారంజ నరసింహస్వామి అని ఐదో నరసింహస్వామి మన దారిలో వెళ్ళేటప్పుడు ఒక టెంపుల్ ఉంది. అక్కడ కారంజ నరసింహస్వామి అంటే కరంగాలి మరం అంటే ఈ కానక చెట్టు కింద ఆంజనేయ స్వామి రాముని కోసం తపస్సు చేస్తే రాముడు రాకుండా నరసింహస్వామి ప్రత్యక్షమయ్యాడు. నేను రాముని కోసం తపస్సు చేసిన అని చెప్పినప్పుడు నరసింహస్వామి మూడో నేత్రంలో రాముని అవతారం దర్శనం చేసి ఆయనకు దర్శనం ఇచ్చినట్టు కారంజ నరసింహస్వామి. భార్గవ నరసింహస్వామిలో భరద్వాజ మహర్షి తప చేస్తే అక్కడ అక్షయ తీర్థం దగ్గర భార్గవ నరసింహస్వామి ప్రత్యక్షమై ఆయనకు దర్శనం ఇచ్చారు. అదేవిధంగా యోగానంద నరసింహస్వామి, ఛత్రవట నరసింహస్వామి దిగువ అహోబిలంలో ఉన్నారు. ఈ పావ నరసింహస్వామి అనే క్షేత్రంలో మాత్రం చెంచులక్ష్మిని నరసింహస్వామి వివాహం చేసుకున్నారు. అక్కడ చెంచులక్ష్మికి బలి ఇస్తారు, నరసింహస్వామి కాదు చెంచులక్ష్మికి బలి ఇస్తారు. శనివారం రోజు చాలా విశేషంగా చేస్తారు అక్కడ శనివారం రోజు.
శనివారం నాడు. మంచిది పంతులు. మీ పేరు?
ప్రసాద్.
ప్రసాద్. ఇక్కడ అర్చకులు.
లేదు లేదు, నేను టెంపుల్ స్టాప్.
సో సంతోషం.
నేను ఇక్కడే ఉంటా. తీసుకున్నా. అంటే డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోవడానికి అంత ఏం లేదు. కొంచెం వేసుకుని మీరు తొందరగా, నాకు మళ్ళీ పని ఉంది, వేరే పని. నేను ఇక్కడే ఉంటా.
ప్రస్తుతం మనం స్వామివారి సన్నిధిలో ఉన్నాం, అహోబిలం, ఎగువ అహోబిలంలో.
వరాహ నరసింహస్వామి పైన
మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు, మీరు చెప్పొచ్చు, అడగొచ్చు. అయితే ఈ దారి ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది స్వామి? ఇది ఇది
ఇక్కడికి పైకి పోతుంది. పైన కూడా గుళ్ళు ఉన్నాయి చూసేది, పైన కూడా గుళ్ళు ఉన్నాయి చూసేది, పైన గుళ్ళు ఉన్నాయి.
ఆహా ఆహా
తొమ్మిది మంది నవనరసింహ స్వామి ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నారన్నమాట పైన కొంతమంది ఇంకా. అది పరిస్థితి. ఇది మామూలుగా ఉండేది
ఇక్కడ పై కొండల నుంచి నీళ్ళు వస్తట్టున్నాయి.
ఓ
నమస్తే.
నమస్తే, బాగున్నావు?
బాగున్నా స్వామి.
అవును, చాలా
అవును స్వామి.
ఈ పాంప్లెట్ పాంప్లెట్ ఇక్కడ పోతారు, రోడ్డు వెళ్ళిపోతారు కదా, ఇట్లా ఈ పాంప్లెట్ రోడ్డు కూడా ఇట్లా వెళ్ళిపోతారు.
బాగా
షార్ట్ కట్ అనమాట. ఎనిమిది కిలోమీటర్ల ఎంత ఉంటుంది అంటే కిందకి దిగుతాయి పవన నరసింహస్వామికి.
ఏ ఏడు కిలోమీటర్లు స్వామి. అక్కడ పోలేని వాళ్ళ స్వామి, అక్కడ పోలేకున్నా నీ బిడ్డలు వచ్చారు, నీ కొండకు వచ్చారు, కళ్ళ నొప్పులు వంట బాధ పడతారు.
ఈ మెట్లన్నీ ఎక్కుకుంటూ పోవాలంటే కుదరదు. పవన నరసింహస్వామికి దారిపోతుంది. ఇప్పుడు అబ్బాయి చెప్పాడే పవన నరసింహస్వామిని ఇక్కడ అని తీసుకోవట్లా నీకు కావాల్సింది.
అవును.
అట్లా ఎక్కుకుంటూ పోవాలి పైకి. ఇంకా ఏడు కిలోమీటర్లు మన కాడి నుంచి పోతే పదహైదు కిలోమీటర్లు ఆశ్రమం కాడి నుంచి పోతే.
ఓహో, కరెక్టే.
వచ్చేది ఒక్కటే అని చెప్పాడు అబ్బాయి. ఈ యొక్క చిన్న అహోబిలం రెండున్నర కిలోమీటర్ల డిస్టెన్స్ దూరంలో కాశీనాయన యోగానందాశ్రమంలో ఒక్కరోజు ఒక్క మనిషికి అన్నం పెడితే కూడా అంత పవిత్రత ఉంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది కాశీనాయన గారు. కిందనే మళ్ళీ రూట్లు మఠంలో వెళ్ళిపోయింటారు కొండగోళ్ళలో కూడా అట్లా. మనం ఇప్పుడు నడుస్తున్నాం, అప్పుడు ఎట్లా పోయేవాళ్ళు, కింద వెళ్ళిపోయేవాళ్ళు కుండలలో.
ఎటు చూసినా మనకు ఆహా ఎటు చూసినా మనకు లోయలే కనిపిస్తుంది. ఇవన్నీ మండపాలా?
పూర్వానికి ఋషులు ఎక్కడ యాత్రికులు వచ్చి తపస్సు చేసుకొని ఇక్కడ ఇళ్ళ నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఇక్కడ భిక్షాటం చేసుకొని తింటూ ఇక్కడ మరి కాలయాపన క్షేమం రాశారు.
విడిది.
ఇదేగా కాలక్షేపం ఉండవు. ఎవరు కాలక్షేపం చేస్తారు పూర్వానికి? ఊర్లో వాళ్ళు వస్తుంటారా? ఉండరుగా.
అదే అదే అదే.
ఇది పూర్వకాలానికి భిక్షాటం చేసుకుంటూ ఋషులంతా తపస్సు ఇక్కడ
కేసులో నేను బతుకుంటా, పడేస్తా ముగ్గురిని, లేదా ఒక్కరిని పడేస్తాను, వాళ్ళే పడేస్తారా? ఉంది. ఆ పంతం మీద నేను అసలు వెళ్ళలే. అప్పుడు
చేటలు కోళ్ళు కోసుకోవడం, మంచి చెడ్డ తాగడం, తినడం అంతా మజా ఉంది ఇక్కడ, మంచిగా ఉంటుంది. గుడి దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోదాం.
ఉమ్.
చేసుకుంటే మనం వెళ్ళిపోదాం. లోపల ఇవ్వండి.
ఎక్కడ దాకా వేస్తారు స్వామి?
ఇవాళ.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది జ్వాల?
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.